అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా TRUMP తను పదవిలోకి వచ్చిన వెంటనే నేను ఒక నెల లోపల ప్రపంచ శాంతిని నెలకొల్పుతాను అని చెప్పి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ దగ్గర అమెరికాలో డబ్బులు చందాలు వసూలు చేసుకుని తను గెలిచాడు. మరి ఇప్పుడు ఆరు నెలలైంది. మరి ఈ ఆరు నెలలు ఏం సాధించాడు? ఎవ్వరు కూడా ఇతని మాట వినేవాడే లేడు. ఎవ్వరు లేకపోతే ఎదురుగుండా చౌకగా చి దొరికింది, చులకనగా దొరికింది భారతదేశం అని భావిస్తున్నాడు. భారతదేశం సత్తా తెలియదు అతనికి. నూట నలభై ఐదు కోట్ల జనాభా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న, వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం. అంతేకాకుండా ప్రపంచంలో మూడవ ఆర్థిక విశిష్టమైన దేశంగా అభివృద్ధి చెందుతున్నది ఆ రంగానికి. అంటే ఒకప్పుడు పది పదవ స్థానంలో ఉన్నది, ఇప్పుడు మూడో స్థానంలోకి ఎగబోతున్నది. ఇంకొక మూడు సంవత్సరాలు అయితే మొదటి స్థానంలో వస్తుందని సంగతి చూసి గుండె లబ్డబ్ లబ్డబ్ అనకుండా ఎలాగైనా సరే భారతదేశాన్ని వెనక తొయ్యాలి అనే ఆ దురాలోచనతో TRUMP చేస్తున్న ఈ చర్యలు చూసి ప్రతి ఒక్కరూ నవ్వుకుంటున్నారు. తానేదో పోలీసులు అనుకుంటున్నాడు, ప్రపంచ పోలీసుని. పోలీసు కాదు కదా, మరి దసరాకు వచ్చే దొంగ పోలీసు కూడా కాదు. అతన్ని వేషాలు చూస్తుంటే, రోజుకో మాటలు చూస్తుంటే మన ఎర్రగడ్డ నుంచి వచ్చాడా, వైజాగ్ విశాఖపట్నం మన పిచ్చాసుపత్రి నుంచి వచ్చాడా సంగతి తెలియక ప్రజలంతా సతమతమవుతున్నారు. మోడీ అసలు కేరే చేయట్లేయింది.